బిఎస్‌ఎన్‌ఎల్ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ కేవలం ఒక్క రూపాయితోనే 30 రోజుల వ్యాలిడిటీతో అపరిమితమైన కాలింగ్, రోజుకి 2 GB data, రోజుకి 100 మెసేజ్లు చేసుకునేందుకు అందుబాటులో తెచ్చిందని telecom principal general manager Palivela Raju వెల్లడించారు.
స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న నన్నయ్య సంచార్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో పలివేల రాజు మాట్లాడుతూ ఉచిత సిమ్ కార్డు ఇవ్వబడుతుందని, ఎంఎన్పి వినియోగదారులకు కూడా ఈ ఆఫర్ వర్తిస్తుందని, కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బిఎస్‌ఎన్‌ఎల్ వినియోగదారులకి మరింత మెరుగైన సదుపాయాల్ని అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని జీఎం తెలిపారు. ఈ నెల 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ ఫ్రీడమ్ ప్లాన్ తీసుకునేందుకు వెసులుబాటు కల్పించామని తెలిపారు. జిల్లాలో 777 2G, 3G, 4G towers పనిచేస్తున్నాయని, ఇంకా 11 ప్రాంతాల్లో ప్రత్తిపాడు, రౌతులపూడి, శంఖవరంలో టవర్లు ఏర్పాటు పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఇన్ఫ్రా ప్రొవైడర్స్ ద్వారా 4G service అందించేందుకు కృషి చేస్తున్నామని వివరించారు. సిమ్ తీసుకోవటానికి బిఎస్‌ఎన్‌ఎల్ సేవా కేంద్రాన్ని సంప్రదించాలని కోరారు.
పూర్వ తూర్పుగోదావరి జిల్లా బిఎస్‌ఎన్‌ఎల్ వినియోగదారులకు నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా ఒక శుభవార్త చెప్పడానికి ఈ యొక్క మెసేజ్ పంపిస్తున్నాము. అదేమిటంటే, ఒక రూపాయితో బిఎస్‌ఎన్‌ఎల్ సిమ్ పొందే అవకాశము బిఎస్‌ఎన్‌ఎల్ సేవా కేంద్రాలు అయినటువంటి సిఎస్సిల్లో లభ్యమవుతాయి. ఈ పథకం ఆగస్టు 1వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఒక రూపాయితో సిమ్ పొందే అవకాశం పొందుతారని కోరుతున్నాం. బిఎస్ఎన్ఎల్లో ఏజెన్సీతో పాటుగా మొత్తం పూర్వ తూర్పు జిల్లాల్లో 427 సైట్స్ ఉన్నాయండి. బీటీఎస్ సైట్లు ఉన్నాయి. దాంట్లో 777 పైచిలుకు బీటీఎస్లు పనిచేస్తున్నాయి, 2G, 3G, 4G కలిపి. సో ఈ 4G saturation project agency ప్రాంతంలో ఇప్పటివరకు 361 టవర్స్ మేము కమిషన్ చేయడం జరిగింది. ఇంకా ఒక 17 టవర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతంలో. అంటే 11 జిల్లాలు ప్లస్ మన కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు మండలము, రౌతులపూడి, శంఖవరం మండలము, అలాగే ఏలేశ్వరం మండలంలో కొన్ని సైట్స్ బీటీఎస్లు వస్తున్నాయి 4G saturation project కారణంగా. ఇవన్నీ కూడా 360 వరకు, 61 వరకు ఆల్రెడీ కమిషన్ అయినాయి. ఇంకా 17 మాత్రమే ఉన్నాయి. అలాగే మిగతా ప్లేన్ ఏరియాలో కూడా మేము చాలా బీటీఎస్లు పెట్టడం జరిగింది, కొత్త బీటీఎస్లు 4G సర్వీసెస్తో. ఇవన్నీ కూడా కలిపి మనకి మొత్తం 777 సైట్స్ టోటల్ తయారై ఉన్నాయి. అవి కాకుండా ఇంకా మన ఇన్ఫ్రా ప్రొవైడర్స్తో ద్వారా ఇంకా కొన్ని బీటీఎస్లు కమిషన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దీని ద్వారా మొత్తం పూర్వ తూర్పుగోదావరి జిల్లా కూడా అంతా కవర్ అయ్యే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. దీని ద్వారా ప్రజలందరూ కూడా 4G సర్వీసెస్ని ఉపయోగించుకొని దాంట్లోని స్పీడు బాగా ఆస్వాదిస్తారని కోరుతున్నాము.